విఘ్నేశ్వరాయ నమః. ఓం నమః శివాయ. జయ శ్రీరామ. అందరికీ నమస్కారం అండి. నేను ఈరోజు ఈ వీడియోలో అయోధ్య గురించి చాలామందికి తెలియని కొన్ని విషయాలు తెలియజేయాలనుకుంటున్నాను. ఈ విషయాలన్నీ శ్రీ వాల్మీకి రామాయణం బాలకాండలోని ఐదవ సర్గలోని అయోధ్య నగర వర్ణనలోనివి. మనలో చాలామందిలో ఉన్న అపోహ ఏంటంటే బ్రిటిష్ వాళ్ళు వచ్చిన తర్వాతే భారతదేశానికి నాగరికత పరిచయం చేశారని. నిజానికి అది అపోహ మాత్రమే. మన భారతదేశానికి నాగరికత, సైన్స్ ఎవరో విదేశీయులు తెచ్చిపెడితే వచ్చింది కాదు, వెళ్ళిపోయాక పోయింది లేదు. మనకు అది సుస్థిరమైనది. విజ్ఞానం, నాగరికత అనేవి మన సనాతన ధర్మంలో ప్రధాన పాత్ర పోషిస్తాయి. సైన్స్ అభివృద్ధి చెందే కొలది మన సాంప్రదాయాలలో, ఆచార వ్యవహారాలలో ఉన్న విజ్ఞానం అందరికీ అవగతమవుతుంది. ఇప్పుడు ఇవన్నీ ఎందుకు చెబుతున్నానంటే, ఒకప్పుడు త్రేతాయుగం నాటి అయోధ్య నగరం ఎలా ఉండేదో తెలుసుకుంటే మీరు ఆశ్చర్యపోవడం ఖాయం. ఇప్పటి మన ఊహలకు కూడా అందనంత నాగరికతను, విజ్ఞానాన్ని కలగలుపుకుని వైభవంలో స్వర్గంతో సమానంగాను, సంపదలో సముద్రంతో పోటీ పడగలిగిన ఆ మహానగరం గురించి తెలుసుకోబోతున్నాం. ఇక్ష్వాకు వంశీయులలో ఎంతో కీర్తి గడించిన దశరథ మహారాజు పాలించిన కోసల రాజ్యంలోనిది అయోధ్య మహానగరం. కోశలకు రాజధాని అయోధ్య మహానగరం పన్నెండు యోజనాల పొడవు, అంటే ఇంచుమించు తొంభై ఆరు కిలోమీటర్ల విస్తీర్ణం, మూడు యోజనాల వెడల్పు అంటే ఇరవై నాలుగు కిలోమీటర్ల విస్తీర్ణంలో సువిశాలంగా సరయు నదీ తీరాన విస్తరించిన అద్భుతమైన నగరమిది. ఈ నగరాన్ని మానవేంద్రుడైన అంటే మానవులలో మొదటివాడైన మనువు నిర్మించాడు. అందుకే ఆ మహానగరం ఆ కాలంలో లోక ప్రసిద్ధి చెందిన మహానగరం. అక్కడ ప్రతి భవనం కూడా ఆకాశాన్నంటేంత ఎత్తుగా ఎంతో అందంగా ఒక వరసలో అమర్చినట్లు నిర్మించబడ్డాయి. ఇక రాజభవనాలైతే బంగారం రత్నాలతో పొదగబడి ఉండేవి. అంతేకాకుండా ఆ రాజభవనాలు అష్టాపదాకారంలో చిత్ర విచిత్రంగా మన ఊహలకు అందని విజ్ఞాన పరిజ్ఞానంతో నిర్మించబడ్డాయి. అసలే అద్భుతంగా ఉన్న ఆ రాజభవనాలలో ఎల్లప్పుడూ అతి సుందరీమణులైన స్త్రీలు కదలాడుతూ ఆ భవనాల శోభను ఇంకాస్త పెంచేవారు. ఆ రాజగృహాలే కాకుండా అయోధ్యలో ప్రతి భవనం, రాజప్రాకారాలు, ద్వారాలు, కోటలు అన్నీ ఎన్నో అంతస్తులతో ఎత్తుగా నిర్మించబడ్డాయి. అక్కడి సామాన్య ప్రజలు కూడా ధర్మాన్ని తప్పేవారు కాదు. యథా రాజా తథా ప్రజ అన్నట్లు ప్రజలే అలా ఉన్నారంటే ఇక దశరథ మహారాజు ఎంత ధర్మాత్ముడో చెప్పనవసరం లేదు. ఇక ఆయన పాలన ఎంత ధర్మబద్ధంగా ఉండేదో ఆలోచించాల్సిన పని కూడా లేదు. ఆయన అంత ధర్మాత్ముడు కనుక ఆయనపై అక్కడి ప్రజలకు, సైన్యానికి, సామంతరాజులకు ఒకరికేంటి అందరికీ ఆయన అంటే ఎనలేని గౌరవం, ప్రేమ ఉండేవి. ఇంకా చెప్పుకోవాలంటే ఆయన్ని ఒక మహారాజులా కాకుండా ప్రజాపతిలా, అంటే ఒక దేవుడిలా కొలిచేవారు. అటువంటి మహారాజు పాలనలో కోసల రాజ్యం సుభిక్షంగా ఉండేది. కరువు అనే పదం కానీ లేమి అన్న పదం కానీ అక్కడి ప్రజలకు తెలియదు. దశరథుని పాలనలో అయోధ్య, ఇంద్రుని పాలనలో అమరావతి ఎలా విరాజిల్లుతుందో అంత శోభతో విరాజిల్లేది. అక్కడి వీధులకు ఇరువైపులా పూల మొక్కలు నాటబడి ఉండేవి. ఆ మొక్కల నుండి రాలిన పువ్వులు ఆ వీధులపై పడి ఎంతో అందంగా కనిపించేవి ఆ రోడ్లన్నీ. ఇక రాజమార్గాలైతే ప్రతిరోజు తడపబడేవి. ఆ పూల మొక్కల నుండి ఆ రహదారులపై పడిన పూలు కూడా తడిసి ఆ రాజమార్గాలకు ఎంతో వన్నె తెచ్చేవి. ఇళ్ళన్నీ ఒక క్రమ పద్ధతిలో నిర్మించబడ్డాయి. ఇక కోట ద్వారాలు, రాజప్రాకారాలు కూడా ఎంతో ఎత్తులో ఉండి శత్రువులు చొరబడాలన్న ఆలోచన కూడా వాళ్ళ మనస్సులో రాకుండా చేసేవి. ఇక దశరథుని కోశాగారం గురించి చెప్పుకుంటే అంతులేని సంపదతో నిండి ఉండేది. ఎన్నో రకాల అస్త్రాలు, శస్త్రాలు, శతఘ్ని వంటి శత్రువుల గుండెల్లో వణుకు పుట్టించగల ఆయుధాలు ఎన్నో కొలువై ఉండేవి. దశరథ మహారాజు అరవై వేల సంవత్సరాలు ఆ రాజ్యాన్ని దిగ్విజయంగా పరిపాలించారంటేనే అర్థమవుతుంది ఆయన బల పరాక్రమాలు. ఇంకా ఆ మహానగరం మధ్య భాగంలో అందంగా అమర్చిన అంగళ్ళు, దుకాణాలు ఉండేవి. వాటిలో అప్పటి వారి అవసరాలకు అనుగుణమైన అన్ని రకాల యంత్రాలు, పరికరాలు, వస్తువులు అన్నీ ఉండేవి. ఆ అంగళ్లకు ఆ నగరంలోని ప్రజలే కాకుండా చుట్టుపక్కల కోశలకు సామంతరాజులుగా ఉన్న మహారాజులందరూ పన్నులు, కప్పములు చెల్లించడానికి వచ్చి ఆ అంగళ్లకు మరింత శోభ తెచ్చిపెట్టేవారు. వాళ్ళు మాత్రమే కాదండి, విదేశాల నుండి వచ్చిన వర్తకులు కూడా అక్కడ క్రయ విక్రయాలు చేసి అయోధ్య నగర వైభవాన్ని లోకానికి చాటి చెప్పేవారు. అక్కడి ప్రజలు, సామంతరాజులు, విదేశీయులతో ఆ అంగళ్ళు ఎప్పుడూ క్రిక్కిరిసి ఉండేవి. ఆ అంగళ్ళు ఉన్న ప్రదేశమే కాదండి, మొత్తం అయోధ్యలో వీధులన్నీ అలానే కలకలలాడుతూ ఉండేవి. అక్కడ ప్రతి వీధిలోనూ అన్ని రంగాలలో కీర్తి గడించిన ఎందరో కళాకారులు వారి ప్రదర్శనలతో అందరినీ ఆనందింపచేసేవారట. అంటే సంగీత గాయకులు సుస్వరమైన పాటలు పాడుతుంటే నృత్యకారులు వాటికి తగ్గట్లు నృత్యం చేస్తుండేవారు. యంత్రకారులు, శిల్పులు వంది మాగదులతో అక్కడి వీధులన్నీ ఎల్లప్పుడూ ఆహ్లాదభరితంగా ఉండేవి.
ఇంకా చెప్పాలంటే దుందుబుల మోతలతో, వీణా స్వరములతో, అందెల రవములతో, గనగన గంటలతో ఆ నగరం స్వర్గాన్ని తలపించేది. ఇక అక్కడి బ్రాహ్మణుల విషయానికొస్తే వారందరూ నిత్యాగ్నిహోత్రులు, వేదాలను పాటించేవారు, సత్యాన్ని మాత్రమే మాట్లాడేవారు, ధర్మాన్ని మాత్రమే ఆచరించేవారు. నిజానికి వాళ్ళు బ్రాహ్మణులు కాదు, మహర్షులే. అక్కడి ప్రజలు కూడా బ్రాహ్మణులను, విద్వాంసులను, గురువులను ఎంతో గౌరవంగా ఆదరించేవారు. ఇక ఆ మహానగరంలో ఉన్న యోధుల వీరత్వం గురించి మాట్లాడుకుంటే ఆ యోధులు శత్రువుల గుండెల్లో గుబులు పుట్టించేంత వీరులైనా అక్కడి వనములలో తిరిగే క్రూర జంతువులను కూడా మట్టుబెడుతూ తమ ప్రజల ప్రాణాలను కాపాడుకునేవారు. అంతటి ధీరులైన శరణని వాళ్ళ కాళ్ళ మీద పడితే శత్రువునైనా క్షమించేవారు. ఏనుగులు, గుర్రాలు, ఆవులు, గాడిదలు, ఒంటెలు ఇలా పశు సంపదలో కూడా సమృద్ధిగా విరాజిల్లేది ఆ మహానగరం. అటువంటి అద్భుతమైన నగరాన్ని మన దశరథ మహారాజు పరిపాలించేవారు. అటువంటి నగరం ఈ కలికాలంలో భూతద్దమేసి వెతికినా దొరకదేమో. అందుకే యుగ యుగాలైనా దాని చరిత్ర మాసిపోలేదు, మారిపోలేదు. జయ శ్రీరామ్. ఈ వీడియోలో అయోధ్య నగరం ఎంత వైభవంగా ఉండేదో తెలుసుకున్నాం. తదుపరి వీడియోలో దశరథ మహారాజు అయోధ్య నగరాన్ని ఎంత చాకచక్యంగా పరిపాలించేవారో తెలుసుకోవాలనుకునే వాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ధన్యవాదములు.